ఇక డీటెయిల్స్ చూస్తే మూడున్నరేళ్లుగా ఏపీలో శని దాపురించిందని మాజీ మంత్రి TDP రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు వ్యాఖ్యానించారు. టెక్కలిలోని పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క పరిశ్రమ అయినా ముఖ్యమంత్రి స్థాపించలేకపోయారని విమర్శించారు. దీనివల్ల రాష్ట్ర ప్రతిష్టకు తీవ్ర నష్టం జరిగిందని, కొత్త పరిశ్రమలు లేవని, ఉన్న పరిశ్రమలు జే టాక్స్ కి భయపడి ఇతర రాష్ట్రాలకు వెళ్లిపోతున్నాయని ఎద్దేవా చేశారు. అధికారంలోకి వచ్చాక పరిశ్రమలో వాటాలు అడుగుతున్నారని విమర్శించారు. అమరావతి రాజధానిపై విష ప్రచారం చేస్తున్నారని అన్నారు. ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం పోగొట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం చేసింది ఏమిటని ప్రశ్నించారు.
గత మూడున్నర సంవత్సరాల నుంచి అన్ని వర్గాల ప్రజలు, అన్ని వ్యవస్థలు చిన్నాభిన్నమై రాష్ట్ర ప్రతిష్ట పూర్తిగా దిగజారిపోయినటువంటి సంగతిని ఒకసారి గుర్తు చేస్తున్నాను. మూడు సంవత్సరాల ముందు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రావడం ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శని, ఈ రాష్ట్రానికి పట్టినటువంటి కర్మ అని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. ఈ మూడున్నర సంవత్సరాల్లో అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి అంశం ఉద్యోగ ఉపాధి అవకాశాలు. కొన్ని లక్షల మంది యువకులు చదువుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు దయ వల్ల ఈరోజు రాష్ట్రంలో ప్రతి ప్రాంతంలో ఇంజనీరింగ్ కళాశాలలు వచ్చి పేదవాడు కూడా ఇంజనీరింగ్ విద్యను అభ్యసించి ఉద్యోగ అవకాశాలు లేక ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మనందరం నిత్యం గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో చూస్తున్నాం. చదువుకున్న యువతకి మూడు విధాలుగా ప్రభుత్వం అవకాశాలు కల్పించాలి. ఒకటి, ప్రభుత్వంలో ఉద్యోగాలుంటే నోటిఫికేషన్స్ ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసి ఉపాధి ఇవ్వాలి.
రెండు పరిశ్రమల్ని ఆహ్వానించి రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించి పరిశ్రమల్లో ఉద్యోగ అవకాశాలు ఇచ్చి ఆదుకోవాలి. ఈ రెండు లేకపోతే ప్రభుత్వం కార్పొరేషన్ల ద్వారా ఆర్థిక సహాయాన్ని అందించి స్వయం ఉపాధి కల్పించాలి. ఏ రాష్ట్రంలోనైనా సరే యువతని ఆదుకోవాలన్నా మానవ వనరులు రాష్ట్రంలో అభివృద్ధి
నిర్మల్.